భారత్ పాకిస్తాన్ యుద్ధ నేపథ్యంలో రాజనీతి పరుల భాష కాకుండా, పాలకుల స్థాయి భాష కాకుండా రెచ్చగొట్టుకునే వైఖరితో రౌడీల భాష అంటే బాగోదేమో కానీ పాలకుల స్థాయి భాష మాత్రం కాదు, రాజనీతి పరుల భాష మాత్రం కాదు. అలాంటి రెచ్చగొట్టుకునే భాష వాడుతున్నారు. ఇది పాలకులకు తగదు. ఇది ప్రజలకు మేలు చేసే వైఖరి కాదు. దేశాది నేతలకు కానీ, దేశాన్ని పాలించే స్థాయి వారికి కానీ, మాటలు విలువగా మాట్లాడాల్సిన స్థాయి ఉన్నవారికి కానీ తగిన భాష కాదు. అభయాదేశం ఒక అవసరం. అభయ కలకాల వర్ధిల్లును గాక.